విద్యా సంస్థల మీద హైడ్రా కత్తి వేలాడుతుంది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ సమీపంలో ఉన్న అనురాగ్ యూనివర్సిటీ భవనాలు ఒకటిన్నర ఎకరాల మేర బఫర్ జోన్లోకి వచ్చాయంటూ ఇరిగేషన్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇరవై ఐదేళ్లలో లేనిది ఇప్పుడు దాడులేంటని పల్లా అడుగుతున్నారు. ఉద్దేశపూర్వకంగా బెదిరిస్తున్నారని హరీష్ రావు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే చెరువులను ఆక్రమించే వాళ్లను వదిలే ప్రసక్తే లేదంటూ సీఎం revanth reddy మరోమారు హెచ్చరించడం చూస్తే పల్లా సంస్థల మీద హైడ్రా వేటు తప్పదని అర్థమవుతుంది.
బీఆర్ఎస్లో కీలక నాయకుడిగా చలామణి అవుతున్న జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల పరిధిలోని వెంకటాపురం రెవెన్యూ గ్రామంలో విద్యా సంస్థలున్నాయి. వాటి పరిధి బాగా విస్తరించి అనురాగ్ యూనివర్సిటీ హోదా దక్కించుకున్నాయి. ఆ సంస్థలకు చైర్మన్ హోదాలో ఉన్న పల్లా మీద ఇప్పుడు హైడ్రా కన్నుపడింది. అందుకు కారణం అక్కడున్న అరవై ఎకరాల చెరువుకున్న పద్నాలుగు ఎకరాల బఫర్ జోన్లో ఒకటిన్నర ఎకరం మేర అనురాగ్ భవనాలున్నాయని ఇరిగేషన్ అధికారులు అకస్మాత్తుగా గుర్తించడం, వెంటనే ఇరిగేషన్ శాఖ A E Paramesh Pocharam I T corridor స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పాతికేళ్లలో లేనిది ఇప్పుడేంటి హడావిడి అన్నది పల్లా రాజేశ్వర్ రెడ్డి ప్రశ్న. తన పార్టీకి విద్యా సంస్థకు సంబంధమేంటని అడుగుతున్నారు.
దానికి సంబంధించిన నీటిపారుదల శాఖ, రెవెన్యూ శాఖ, కలెక్టర్ గారు, హెచ్ఎండిఏ గారు అందరూ పర్మిషన్లు ఇచ్చిన తర్వాతనే ఆ యొక్క భవన నిర్మాణాలు చేపట్టినాం. అది కంప్లీట్ అయింది. ఇవాళ నీటిపారుదల శాఖ వాళ్ళే మాకు ఇచ్చారు. ఆ నీటిపారుదల శాఖ వాళ్ళు వచ్చి నిన్న కేసు పెట్టారు. ఆ కేసులో కూడా వాళ్ళు ఎక్కడ కూడా ఏం చెప్పలే.
నిజంగా నిబంధనలు ఉల్లంఘించి ఉంటే గడిచిన ఎనిమిదేళ్లలో ఇరిగేషన్ అధికారులు గాని రెవెన్యూ అధికారులు గాని ఎందుకు స్పందించలేదని కూడా రాజేశ్వర్ రెడ్డి అడుగుతున్నారు.
చెరువు భూమిలో నేను వచ్చిందని కూడా అక్కడెక్కడ మెన్షన్ చేయలే. అనురాగ్ ఇన్స్టిట్యూషన్స్ బఫర్ జోన్లోకి వచ్చినాయని చెప్పేసి చెప్తున్నారు. వస్తే ఎంత వచ్చినాం, ఒక స్కెచ్ మ్యాప్ ఇవ్వండి, లేకపోతే ఎన్ని అడుగులు జరిగినావో చెప్పండి. రెండు వేల పదిహేడులో నేను తీసుకున్న తర్వాత ఇవన్నీ కట్టడాలు మొదలుపెట్టినాం కదా, ఈ ఎనిమిది సంవత్సరాలు మరి ఏం చేశారు? కాబట్టి వారు చెప్పిన విధంగానే ఎక్కడైతే హద్దులు నిర్ణయించిండ్రో ఇవాళ నా భూమిలో మాత్రమే నేను కట్టుకున్నాను. ఇవాళ పెద్దలు హరీష్ రావు గారు చెప్పినట్టు మీరు ఆ ప్రభుత్వ భూమి కానీ లేకపోతే చెరువు భూమి కానీ ఒక్క ఇంచు కూడా నా దాంట్లో ఉన్నట్లయితే, నేను ఎంక్రోచ్ చేసినట్లయితే, ఇవాళ మొత్తం విలేకరుల సాక్షిగా, రిపోర్టర్ సాక్షిగా సర్వే చేసి హద్దు పెట్టమని చెప్పండి. అప్పుడే ఆ జేసీబీలు బుల్డోజర్లు పెట్టి వారి సమక్షంలోనే నేను కొట్టేస్తా.
అయితే రాజకీయంగా లొంగదీసుకుని కాంగ్రెస్లో చేర్చుకోవడానికే ఇలాంటి బెదిరింపులకు పాల్పడుతున్నారని బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు ఆరోపిస్తున్నారు.
పల్లా రాజేశ్వర రెడ్డి గారి కాలేజీలో చెరువు భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ ఒక్క ఇంచున్న చెప్పండి, రాజేశ్వర రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు కొట్టేస్తారు. కానీ మీరు ఏ రూల్స్ లేవు, ఏ నిబంధనలు లేవు, రాత్రి రాత్రి వచ్చి కొట్టమంటే ఇన్స్టిట్యూషన్స్ కొట్టద్దు కదా. దాని ఎఫెక్ట్ ఎవరి మీద పడితే అక్కడ దాదాపు వెయ్యి మందికి వైద్యం పొందుతూ ఉంటారు, అక్కడ వందల మంది విద్యార్థులు చదువుతూ ఉంటారు. ఆ ఇన్స్టిట్యూట్లను కొట్టి రాజకీయంగా పల్లాను ఎదుర్కోలేక ఆర్థికంగా ఆయన దెబ్బ కొట్టడం ఇది సరి అయినటువంటిది కాదు.
ఆరోపణలు విమర్శలకు తలొగ్గి కూల్చివేతల పర్వం ఆపబోమని సీఎం revanth reddy మరోమారు స్పష్టం చేశారు. తెలియక చేసిన తప్పులను సవరించుకోవడానికి తెలిసి చేస్తున్న పనిగా కూల్చివేతలను ఆయన అభివర్ణించారు.
అందుకే ఒత్తిడి వచ్చినా, మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏవీ వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యలో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము.
ఈ పరిస్థితుల్లో ఎన్కన్వెన్షన్ కూల్చివేత తరువాత కూడా హైడ్రా దూకుడు ఆగబోదని స్వయంగా సీఎం చెప్పడాన్ని బట్టి చూస్తే బుల్డోజర్ ప్రయాణం అనురాగ్ వైపు ఉండక తప్పదని అర్థమవుతోంది.